జిల్లా బూర్గంపాడు మండలం. నేను బూర్గంపాడు మండల సిపిఐ కార్యదర్శిని, మువ్వా వెంకటేశ్వరరావు నా పేరు. ఇక్కడ సారపాక శివారు ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీరాంపురం ఎస్టీ కాలనీలో ఛత్తీస్గఢ్ నుంచి వలసవాదులు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైబడి వచ్చి ఇక్కడ నివాసం కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా అప్పటికి అప్పటి నుంచి తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పటి తర్వాత అప్పుడు కూడా తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటికి కూడా ఇన్ని సంవత్సరాలు ఇక్కడ బతుకుతున్నా కూడా కనీస నిత్యావసర వస్తువులు వీళ్ళకి రహదారులు కానీ నీళ్లు కానీ కరెంటు కానీ లేకపోవటం చాలా సిగ్గు సిగ్గు సిగ్గుకరమైన విషయం. అందున బూర్గంపాడు గోదావరి ప్రాంతం దాటితే వెంటనే ఇక్కడ కోతవేటి గ్రామం ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఐటీడీఏ పీఓ ఇక్కడ ఉండటం గమనార్హం. ఆ ఐటీడీఏ పీఓకు ఒక ఐఏఎస్ని, ఒక స్టాఫ్ని కొన్ని కోట్ల శాలరీ ఇవ్వటం కూడా అసలుకి అసలు ప్రజల సొమ్ము నిర్వినియోగం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే కనీసం వీళ్ళకి వర్షాకాలం వస్తే దాదాపు శ్రీరాంపురం ఎస్టీ కాలనీకి నేషనల్ హైవేకి మూడున్నర కిలోమీటర్ సుమారు దూరం ఉంటుంది. నడవడానికి వచ్చే పరిస్థితి లేదు. ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే ఆటో వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ రాజు అనే వ్యక్తికి సీరియస్గా ఉండి నా అక్కడి నుంచి వాళ్ళు కావిడిలో మోసుకొని వస్తే కొద్ది దూరం వరకు ఏ వెహికల్ లేదు, ట్రాక్టర్ కొద్ది కొద్ది దూరం ప్రాంతం వరకు పట్టుకొని వచ్చి రెడీగా ఉన్నాం, సీరియస్గా ఉందంటే ఇక్కడ నుంచి దాదాపు రెండు కిలోమీటర్ల వరకు నడవడానికి కూడా ఇబ్బందిమైన పరిస్థితి. వీళ్ళ మేడలు మిద్దలు మిమ్మల్ని అడగట్లేదండి. వీళ్ళు కేవలం కనీస వస్తువులు. వాళ్ళు కూడా భారత రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగంలో మనుషులే. వాళ్ళు మీరు ఓట్లు వేయించుకోవడానికి వాళ్ళు ఒక దానిగా ఉపయోగించుకున్నారు తప్ప వాళ్ళ మనుషులుగా వచ్చి ఏ పార్టీ కూడా గుర్తించట్లేదు. ఇప్పటికైనా ఇప్పుడు గెలిచిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికైనా వాళ్ళ మనుషులుగా గుర్తించి వాళ్ళు కనీసం వాళ్ళు మేడలు మిద్దలు మమ్మల్ని అడగట్లేదు. కనీసం మాకు నడవడానికి రోడ్లు ఇవ్వండి, తాగడానికి నీళ్ళు అడగడం, ఇది మన ఇండియన్ డెమోక్రటీలో ఉన్న ఇక్కడ మన ఉన్న పాలకుల పరిస్థితి ఇలా ఉంది. కనీసం ఆ గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్, ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ బాగా పంగ ఇంటింటికి నల్లా నల్లా అంది. రాండి, ఎంతమందికి ఇంటింటికి నల్లా ఇచ్చారో టీఆర్ఎస్ గవర్నమెంట్ నేను చూపిస్తా. వీళ్ళు తాగడానికి నీళ్ళు లేవు. దాదాపు మూడున్నర నాలుగు కిలోమీటర్లు బయటకు వచ్చి తాగడానికి నీళ్ళు తీసుకోవాలి. ముడ్డి కడుక్కోవడానికి మూతి కడుక్కోవడం కూడా లేని పరిస్థితి. వాగుల్లో వంకల్లో నీళ్ళు అవుతారు. కరెంటు లేపడం వల్ల డెంగ్యూ దోమలు ఎక్కువ అవుతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. గతంలో ఆ మహిళలు చాలా మంది చచ్చిపోయారు. ఇప్పుడు చూస్తా ఉంటే ఈ పరిస్థితి సీరియస్గా ఉంది. చిన్నపిల్లలు చచ్చిపోయారు. అవి పేపర్ మీడియా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చాం, పేపర్లు వేశారు. అయినా కూడా పాలకులు నిమ్మకు నీరెత్తుగా ఉండటం చాలా సిగ్గుమాల చర్యగా కమ్యూనిస్ట్ పార్టీగా మేము అభి అభివర్ణిస్తున్నాం. ఇప్పటికైనా సరే వీళ్ళకి ఇక్కడ రోడ్లు వేయాలా, కంపెనీ నీటి నీటి సోదరు కావాలా, కరెంటు కావాలా, వీళ్ళు మూడు ఈ మూడే అడుగుతున్నారు మీరు ప్రధాన. కానీ మనం ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు రోడ్డు శాంక్షన్ చేసినప్పటికీ మళ్ళీ దాన్ని వచ్చి అది అటవీ అధికారులు మా పర్మిషన్ లేని ఏంటంటారు. మరి ఏంటో ఇదంతా నాకేం అర్థం కాని పరిస్థితి. ఒకరికి ఒక శాంక్షన్ చేయడం ఏంటి, ఒకరు ఆపడం ఏంటి? ఇప్పటికైనా సరే ఎమ్మెల్యే గారి దృష్టికి దీన్ని కూడా మళ్ళీ తీసుకెళ్తాం మేము. ఇక్కడికి ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి వెంటనే సీసీ రోడ్లు ఏర్పరిచిన కూడా మేము పోరాడతామని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.